నమస్కారం అండి ఈ రోజున మనం ఇక్కడ వింజుమూరు టౌన్లో ఎంపీడీఓ కార్యాలయంలో ఉన్నాము ఇప్పుడే ఎంపీపీ ఎలక్షను కంప్లీట్ చేయడం జరిగింది మా అభ్యర్థి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వనిపెంట హైమావతి గారు ఎంపీపీగా ఎలక్ట్ అవ్వడం జరిగింది వారికి నా కంగ్రాచులేషన్స్ చెప్పుకుంటా ఉన్నాను వారి నాయకత్వంలో రిమైనింగ్ పీరియడ్ ఎంతైతే ఉందో ఏడు ఎనిమిది నెలలు ఎంతైతే ఉందో ఆ టైంలో ఖచ్చితంగా వింజమూరి పట్టణాన్ని అభివృద్ధి చేయాలని వారిని కోరుకుంటా ఉన్నాను ఎన్నో నిధులు వస్తూ ఉన్నాయి మనకు దాదాపుగా నాలుగు నాలుగు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది ఎంపీటీసీలు ఎలెక్ట్ అయ్యి ఎన్నో నిధులు వచ్చినా కూడా వింజిమూరి పట్టణంలో సమస్యలు అలాగే ఉన్నాయి ఆ సమస్యలను మనం అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది ముఖ్యంగా డ్రైనేజీ వ్యవస్థ చాలా దారుణంగా ఉంది వాటి మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టమని వారిని నేను కోరుతా ఉన్నాను నా సహకారం కూడా ఇప్పుడు ఉంటుంది కలిసి పనిచేసుకుందాం ఈ ఎలక్షన్ ఈ రోజున వైసీపీ ఎన్ని కుట్రలు చేసినా కూడా మా ఎంపీటీసీలని ఇద్దరిని తీసుకెళ్ళిపోయారు ఇద్దరిని కిడ్నాప్ చేశారు పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది మా నాయకుడు టీడీపీ నాయకుడు వనిపెంట సుబ్బారెడ్డి పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వడం జరిగింది రెండు మూడు రోజులైంది ఇద్దరు ఎంపీటీసీల్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయారు కనెక్షన్ లేదు మాకు మాట్లాడేదానికి అవకాశం లేదు దౌర్జన్యకరమైన రాజకీయాలు వైసీపీ పవర్లో లేనప్పుడు కూడా రాజకీయం పవర్లో లేనప్పుడు కూడా దౌర్జన్యం పవర్లో ఉన్నప్పుడు దౌర్జన్యం పవర్లో లేనప్పుడు కూడా దౌర్జన్యం భయభ్రాంతులకు గురి చేయడం రోడ్డు మీద వెళ్ళేవాళ్ళు లాక్కెళ్ళిపోవడం రిపోర్ట్ ఇచ్చిన ఇప్పటివరకు మా ఎంపీటీసీలు మా దగ్గరికి రాలేదు వాళ్ళు తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్నారు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు ఇద్దరు ఎంపీటీసీలు మల్లికార్జున గారు భవానీ గారు అనుకుంటారు కదా మల్లికార్జున మల్లికార్జున్ గారు భవానీ గారు ఇద్దరు కూడా తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్నారు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు నేను ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీలో వాళ్ళిద్దరు మాతో పనిచేస్తున్నారు భవానీ గారు ఎలక్షన్ ముందే చంద్రబాబు భవానీ గారు అయితే ఎలక్షన్ ముందే చంద్రబాబు మన గౌరవ ముఖ్యమంత్రి బాబు బాబు గారి సమక్షంలోనే జాయిన్ అయ్యారు వాళ్ళిద్దరిని తీసుకెళ్ళిపోతారు ఏ అరాచకమైంది వైసీపీ అరాచకం అరాజకం అంతే మన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో కూడా అరాచకం ఇంకా వాళ్ళకి అడ్డు అప్పు లేకుండా సోషల్ మీడియా యాక్టివేట్ చేసుకొని సో మొత్తం రాష్ట్రం అంతా కూడా శాంతి భద్రతలకి విఘాతం కలిగిస్తా ఇష్ట ఇష్టప్రకారం యూట్యూబ్లో పెట్టుకొని అనవసరమైన ప్రచారం దుష్ప్రచారం ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల మీద అందరి మీద నాయకుల మీద ఎట్టపడితే ఎడా పెడా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి ఇదే రాజకీయం ఏ రాజకీయం ఇది ఇంతకుముందు లేదు కదా రాజకీయం పనికిమాల రాజకీయం చేస్తూ ఉన్నారు పనికిమాల నివారాలు ప్రజా సమస్యల పట్ల పోరాడించిన ప్రతిపక్షం ఈ రోజున ఇటువంటి చౌకబారు కిడ్నాపులు అలాగే సోషల్ మీడియా వాటి వాటి మీద వాటిని యూజ్ చేసుకొని టెక్నాలజీ యూజ్ చేసుకొని భయభ్రాంతులకు గురి చేసే పరిస్థితి అనవసరంగా మతాల మధ్య చిచ్చులు పెట్టడం ఈ మధ్య చూశారు దేవాలయంలో రీసెంట్గా సింహాచలంలో ప్రసాదం ప్రసాదాన్ని కలుషితం చేసి అందులో అత్తబెట్టి మొత్తం వైసీపీ బ్యాచ్ అయి ఉందో దాని వెనకాలంతా మొత్తం తీశారు అంతా కూడా ఎంక్వైరీ తేలింది చేశారు అలాగే సోంది రెడ్డి గారి కాన్స్టిట్యుయెన్సీలో నిన్న మందు బాడీలు వాళ్ళే గురిపించి దాన్ని సోషల్ మీడియాలో వీడియోలు తీసి ఎవరు ఎవరు ఇష్టపడితే వాళ్ళు వీడియోలు తీసి కొంతమందిని అడ్డదడ్డంగా చేసి తెలుగుదేశం పార్టీ అప్రతిష్టపాలు నా మీద చూశారు నిన్న ప్రెస్పీట్టు పెట్టాను నేను వెరిఫికేషన్ ఉండదు ఏముండదు అరాచకం అరాచకమైన ఇది చేస్తా ఉన్నారు దయచేసి పద్ధతైన రాజకీయాలు చేసుకుందాం ఎవరు రాజకీయం వాళ్ళు చేసుకుందాం ప్రశాంతంగా చేసుకుందాం మీ పని మీరు చేయండి మా పని మేము చేస్తాం మా ఎంపీటీసీలని కిడ్నాప్ చేయడం ఏంది ఇద్దరుగా ఎంపీటీసీని ఏమనుకుంటున్నారు మీరు కరెక్ట్ అది ఇది రాబోయే రోజుల్లో చక్కగా గురపాఠం చెప్తాం రేపు రాబోయే లోకల్ ఎలక్షన్స్లో ఖచ్చితంగా మొత్తం అన్ని ఎంపీటీసీలు కూడా టీడీపీ కైవసం చేసుకోబోతుంది రేపు పొద్దున్న వింజనూరు మండలాలు అలాగే నూట నలభై మూడు నూట నలభై మూడు పంచాయతీల్లో కూడా మా సర్పంచ్లో గెలవబోతూ ఉన్నారు రాబోయే రోజుల్లో కూడా మీ అరాచక పనులు చూస్తూ ఉన్నారు ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు ఇది ప్రజలందరూ కూడా నా విజ్ఞప్తి మీరు చూస్తా ఉన్నట్టు గమనించండి ఎవరు అరాచకంగా బిహేవ్ చేస్తున్నారు ఎవరు పద్ధతిగా వెళ్తున్నారు అనేది పద్ధతి అయిన రాజకీయాలు చేసుకుంటే పద్ధతికి వెళ్తాం నీ పద్ధతి తప్పితే మేము పద్ధతి తప్పుతాం ఎవరైనా అంతే వీటైన సమాధానం చెప్తాం రాబోయే రోజుల్లో ఎటువంటి సందేహం లేదు తెలుగుదేశం పార్టీ యునైటెడ్గా ఇంకా ఎంతోమంది వింజమూరు మండలంలో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యేదానికి రెడీగా ఉన్నారు వారందరినీ కూడా తీసుకొని మనం ముందుకు పోతాం ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నాయకులకి సహకరించిన మా ఎంపీడీసీలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ వారి అధ్యక్షతన హైమావతి గారి అధ్యక్షతన రాబోయే రోజుల్లో ఎనిమిది నెలలు కూడా మంచి పరిపాలన అందించాలని వింజమూరు పట్టణాలను డెవలప్ చేసుకోవాలని ముందుకు పోతాను నేను నా సహకారం కంప్లీట్గా ఉంటుందని వారికి తెలియజేస్తూ మా తెలుగుదేశం పార్టీ వింజమూరు మండల కన్వీనర్ నర్సా రెడ్డి గారి కృషి ఎంతో ఉంది దాదాపుగా రెండు మూడు రోజుల నుంచి అలాగే మన వనిపెంట్ సుబ్బారెడ్డి గారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మీకు అందరికీ తెలుసు ఆయన కృషి ఎంత ఉందనేది ఆయనకి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ పాపం ఎన్నో రోజుల నుంచి దాదాపుగా ఎలక్షన్ గెలిచినప్పటి నుంచి పార్టీ కండగా పార్టీ కార్యక్రమాలు ఎన్నో చేశారు ఎంతో డబ్బుతో కూడుకున్న పనులు చేసుకుంటా ఉన్నారు అలాగే మన నర్సారెడ్డి గారు రీసెంట్గా ఎలక్ట్ అయ్యారు వారు కూడా వారి నాయకత్వంలో కూడా ఇది సజావుగా జరిగి మన తెలుగుదేశం పార్టీ ఎంపీపీని కావసం చేసుకున్నందుకు వారిద్దరు కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి గారి నుంచి తెలుగుదేశం పార్టీ నుంచి అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా అందరూ యునైటెడ్గా సమిష్టిగా కృషి చేస్తేనే రోజున మనం మన ఎంపీపీ మనం కొట్టుకోగలిగాం సో వారందరికీ కూడా నాయకులందరికీ కూడా మరొకసారి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇదే విధంగా మనం ఇదే స్పిరిట్ తోటే ఇదే యూనిటీతోటే మనం ముందుకు పోవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరొకసారి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం